హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జైపూర్ ఫూట్ సృష్టికర్త సేధి పదహారవ వర్ధంతి నివాళిని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినండి. జైపూర్ ఫూట్ సృష్టికర్త సేధి పదహారవ వర్ధంతి నివాళి. ఇక వినండి. జైపూర్ ఫూట్ సృష్టికర్త. పుట్టుకతోనే కొందరు వికలాంగులుగా ఉంటారు, మరికొందరు ప్రమాదవశాత్తు వికలాంగులవుతారు. వివిధ కారణాల వల్ల కాళ్ళు కోల్పోయిన వారికి ప్రమోద్ సేధి తయారు చేసిన జైపూర్ ఫూట్ ఒక వరం అని చెప్పవచ్చు. జైపూర్ ఫూట్ తయారు చేయకముందు కృత్రిమ కాలు అమర్చుకోవాలంటే ఖర్చు విపరీతంగా ఉండేది. కాబట్టి సేధి రబ్బర్, చెక్క, అల్యూమినియంతో దీని తయారు చేసి తక్కువ ధరలో సామాన్యులకు కూడా అందుబాటులోకి తెచ్చాడు. అయినప్పటికీ పంతొమ్మిది వందల డెబ్భై ఐదు వరకు కూడా ఈ కృత్రిమ పాదాన్ని అమర్చుకున్న వారు కొద్దిమందే. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం తరువాత జైపూర్ ఫూట్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఈ యుద్ధంలో సోవియట్ యూనియన్, అదే ప్రస్తుత రష్యా, సోవియట్ యూనియన్ అమర్చిన మందుపాతరల వల్ల కాళ్ళు కోల్పోయిన అనేక మందికి అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ జైపూర్ ఫూట్ అమర్చింది. ఆ తర్వాత కార్గిల్ యుద్ధంలో కాళ్ళు కోల్పోయిన అనేక మంది సైనికులు కూడా జైపూర్ ఫూట్లనే అమర్చుకున్నారు. ప్రముఖ నటి సుధాచంద్రన్ కూడా జైపూర్ ఫూట్నే అమర్చుకొని మయూరి చిత్రంలో నటించి పలువురి ప్రశంసలు అందుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఇరవై ఎనిమిదిన వారణాసిలో సేధి జన్మించారు. కాళ్ళు కోల్పోయిన అనేక మందికి నడక నేర్పిన ఘనత ఆయనది. ఆయన ఆయనకి గిన్నీస్ బుక్ రికార్డులో కూడా నమోదు చేసి ప్రశంసాపత్రం అందజేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సామాజిక సేవా రంగంలో ఆసియాలోనే అత్యుత్తమమైన మెగసే అవార్డు కూడా లభించింది. భారత ప్రభుత్వం కూడా అతని సేవలను గుర్తించి పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పుట్టుకతోనే కాలు లేకుండా జన్మించిన వికలాంగులకు, యుద్ధంలో కాళ్ళు కోల్పోయిన సైనికులకు, దాడుల్లో గాయపడిన అమాయకులకు, ఇలా ఎందరో జీవితాలలో వెలుగు నింపిన పీకే సేథి రెండు వేల ఎనిమిది జనవరి ఏడున పదహారు సంవత్సరాల క్రితం జైపూర్లో మరణించారు. సేధి సృష్టించిన పాదం మొదటి సాంకేతిక ప్రదర్శన చేసినప్పుడు దానిని సేథి పాదం అని పిలవమని ఎంతోమంది అతనికి సలహాలు ఇచ్చారు. అయితే దానికి నిరాకరించి తన పేరుకు బదులుగా ఆయన పని ప్రదేశమైన నగరం పేరు మీద జైపూర్ పాదం అని పేరు పెట్టాడు. సేథి తన ఆవిష్కరణకు హక్కులు, అవే పేటెంట్, వాటిని ఆయన పొందలేదు. ఈ పాదం తయారు చేయటం చాలా సులభమని, దీనిని స్థానిక కళాకారుడితో ఏ గ్రామంలోనైనా తయారు చేయవచ్చని, ప్రతి ఒక్కరూ ఉత్పత్తి చేయనివ్వండి అని అతని అభిప్రాయం. భారతదేశంలో వికలాంగుల సంఖ్యకు అసాధారణ పరిష్కారాలు అవసరం. ఈ వినూత్న విధానం కారణంగా జైపూర్ పాదం అభివృద్ధి చెంది ఇతర దేశాల్లో Pakistan, Sri Lanka, Bangladesh, Vietnam, Cambodia, Afghanistan, Africa అలా అనేక దేశాల్లో మిలియన్ల మంది వికలాంగులకు ఈ జైపూర్ ఫూట్ అమర్చబడింది. జైపూర్ అవయవ నమూనా లండన్లోని ఇంపీరియల్ వార్ మ్యూజియంలో ల్యాండ్ మైన్ విభాగంలో ప్రదర్శనకు ఉంచారు. సేతి వర్ధంతి, అదే పదహారవ వర్ధంతి, ఆ సందర్భంగా మనమంతా ఆయన్ను స్మరించుకోవాలి. జనవరి ఏడు సేతి వర్ధంతి సందర్భంగా కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.